నమస్తే friends, welcome back to my channel Bhavani inti Viluvalu. నేను మీ భవానీ. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని 1 కప్పు వరకు పల్లీలను వేస్తున్నాను. పులిహోరలా పల్లీలు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోపులని వేసేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పుని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. రెడ్గా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకును వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అన్నం ఉంటుంది కదా, వేడన్నమైనా పర్వాలేదు, సలన్నమైనా పర్వాలేదు, అంటే సద్దన్నమైనా పర్వాలేదు. మొత్తము అన్నాన్ని అంతా కుల్ల కుల్ల చేసేసి అన్నాన్ని వేసేసుకొని మొత్తము కలిపేసుకోవాలి. పులిహోరలో ఏ పులిహోర అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇది నిమ్మకాయ పులిహోర నేను చేస్తుంది. నిమ్మకాయ పులిహోర అయితే చాలామంది ఇష్టంగా తింటారండి. నేను నిజం చెప్తున్నాను, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది ఇష్టంగా తింటారు. కానీ ఇందులో పల్లీలు వేసుకోవాలి, కాజు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నా దగ్గర కాజు లేదు, మీ దగ్గర కాజు ఉంటే వేసేసుకోండి. నేను పల్లీలు మాత్రం ఎక్కువగా వేసేసాను. పల్లీలు ఎక్కువగా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ పులిహోర మీకు నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. నేను చూడండి తింటున్నాను, సూపర్ అంటే సూపర్ ఉంది. పుల్ల పుల్లగా ఎంత కమ్మగా ఉందో, చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. మీకు పులిహోర ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి.